విద్యార్థులతో చెలగాటమా? ఎన్ఎస్యుఐ విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? B J P, B J P, B J P.
We want justice. We want justice. We want justice.
NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే.
B J P, B J P, N S U I, N S U I, B J P, B J P, B J P, B J P, N S U I, N S U I, B J P, B J P.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Modi, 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 B J P, B J P, N S U I, N S U I, N S U I.
B J P, B J P, We want justice. We justice.
B J P, B J P, B J P, B J P.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మోదీ.
We want justice. We want justice. We want justice. We want justice. N S U I. N S U I.
ఈ నెల జూన్ నాలుగున N T A National Testing Agency NEET రిజల్ట్స్ని announce చేసింది. అయితే ఆ రిజల్ట్స్లో అరవై ఏడు అరవై ఏడు మందికి All India number one first rank రావడం జరిగినది. అయితే దాంతో గత ప్ర గత పా లాస్ట్ ఇయర్తో పోల్చితే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో కేవలం ఇద్దరికి మాత్రమే All India number one rank రావడం జరిగినది. అంతేకాకుండా ట్వంటీ ట్వంటీ టూలో కూడా కేవలం నలుగురికి మాత్రమే ఆల్ ఇండియా ర్యాంక్ రావడం జరిగినది. ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో sixty nine sixty seven members స్టూడెంట్స్కి ఆల్ ఇండియా నెంబర్ ర్యాంక్ రావడం జరిగినది. అయితే దీని మీద పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అందులో కూడా ఒకే సెంటర్ నుంచి ఆరుగురు స్టూడెంట్స్కి All India number one rank రావడం జరిగినది. ఇప్పుడున్న ప్రభుత్వం, ఇంతకుముందున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం బీజేపీ ఈ రిజల్ట్స్ని జూన్ పద్నాలుగున విడుదల చేయాల్సింది. జూన్ ఫోర్టీన్త్న రిలీజ్ చేసే ఈ రిజల్ట్స్ని జూన్ ఫోర్త్ అంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ రోజు అనౌన్స్ చేసి ప్రజలని, దేశ ప్రజలని తప్పుదోవ పా తప్పుదోవ పాటించడం జరుగుతున్నది. అయితే ప్రజలందరూ ఎలక్షన్ రిజల్ట్ మీద ఫోకస్ పెట్టి ఈ స్టూడెంట్స్ గురించి, ఈ నీట్ రిజల్ట్స్ గురించి ఎవరు పట్టించుకోవడం జరగదు. సో అందుకే ఈ ప్రభుత్వం పద్నాలుగు కూడా రిలీజ్ చేయాల్సిన రిజల్ట్స్ని పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ రోజు నాలుగో తారీఖున, జూన్ నాలుగో తారీఖున రిలీజ్ చేసిర్రు. అయితే ఈ పెద్ద స్కామ్, ఇది ఒక పేపర్ లీక్ స్కామ్. ఈ స్కామ్ని కప్పిపుచ్చుకోవడానికి కోసమే ఈ బీజేపీ ఇలా చేయడం జరిగినది. దానితో ఇప్పుడు ఈరోజు JAGTIAL పట్టణ అధ్యక్షునిగా JAGTIAL కమిటీ, NSUI కమిటీ ద్వారా నిరసన ప్రోగ్రాం చేయడం జరిగినది.
ఈరోజు స్థానిక షహీద్ చౌరస్తా వద్ద మేము కేంద్ర ప్రభుత్వం అయినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయి. NEET exam national eligibility cum entrance test అనే దాంట్లో అవకతవకలు జరిగినాయనే ఉద్దేశంతో మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి జూన్ పద్నాలుగో తేదీ నాడు రిజల్ట్ చేయాల్సి ఉండగా మరి ఆగ మేఘాల మీద జూన్ నాలుగు అంటే భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందనే ఒక భయంతో ఇంత పెద్ద స్కామ్ ఎక్కడ బయటపడుతున్న ఒక ఆలోచనతోటి వారు జూన్ నాలుగు రోజు సార్వత్రిక ఎన్నికల రోజు మాత్రమే వాళ్ళు రిజల్ట్ చేయడం జరిగింది. దీనిలో అవకతవకలు ముఖ్యంగా మనకు కనబడుతున్నాయి. నూట ఎనభై ప్రశ్నలకు గాను నాలుగు మార్కుల చొప్పున ఏడు వందల ఇరవై మార్కులు ఏడు వందల ఇరవై మార్కులు రావాల్సి ఉంటే మరి ఈ ఇప్పుడు జరిగిన అవకతవకల్లో ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది, అదేవిధంగా ఏడు వందల ఇరవైకి ఇరవై మార్కులు రావడం జరిగింది. నూట ఎనభై ప్రశ్నలకు గాను నాలుగు మార్కులతోటి ఏడు వందల ఇరవైకి రావాల్సి ఉండగా ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వకపోయినా నాలుగు మార్కులు తక్కువ రావాల్సి ఉండే, అంటే ఒక వ్యక్తి ఒక ఆన్సర్ చేయకపోతే నాలుగు మార్కులు తక్కువ రావాల్సి ఉంటే ఏడు వందల ఇరవై మైనస్ నాలుగు ఏడు వందల పదహారు మార్కులు రావాలి. కానీ కాకుండా ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది రావడం అనేది మన కళ్ళ కట్టినట్టు ఈ అవినీతి కానీ ఈ కుంభకోణం కానీ మనకు ఏర్పడుతుంది. దీన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పాలన ఉన్నటువంటి ఈ ఎవరైతే ఈ రిజల్ట్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఎవరైతే కండక్ట్ చేశారో వారి అవకతవకలు మనకు కనబడకుండా జూన్ ఫోర్త్ రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అరవై ఎనిమిది మంది భారతదేశంలో కనీ విని ఎరగకుండా అరవై ఎనిమిది మందికి ఒకటే ర్యాంక్ రావడం చాలా దారుణం. అదేవిధంగా ఒకటే సెంటర్ నుంచి ఎనిమిది మందికి ఈరోజు అరవై ఎనిమిది మందిలో ఎనిమిది మంది ఎనిమిది మంది ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇది పూర్తి అవినీతి జరిగింది. దీన్ని వెంటనే రద్దు చేసి విద్యార్థులకు మళ్ళీ పరీక్ష కండక్ట్ చేసి ఎటువంటి రుసుము తీసుకోకుండా విద్యార్థులకు పరీక్ష కండక్ట్ చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి న్యాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.